ఎవరి పాప?
ఇక నుంచి తను నీ మనవరాలమ్మా. మేము ఈ పాపని అడాప్ట్ చేసుకున్నాం.
నాకు తెలియకుండా ఇలా ఎందుకు చేస్తున్నారు మీరు?
అంటే అత్తయ్య, మాకు పిల్లలు లేరు కదా, అందుకే.
నీకు పిల్లలు పుట్టరని నా కొడుకు రెండో పెళ్లి చేద్దామన్నాను. ఓహో, అందుకే ఇలా ప్లాన్ చేసినావా నువ్వు?
అమ్మా, తను ఇంక బాధ పెట్టింది చాలు. అసలు ప్రాబ్లం ఉండేది తనలో కాదు, నాలో.
నువ్వు చెప్పేది నిజమా?
ఏంటి? ఓహో, అసలు విషయం ఇదా? జాను, మన ఇంటికి వెళ్దాం పదా. నీకు ఇంకా చాలా జీవితం ఉంది, నేను నీకు రెండో పెళ్లి చేస్తాను.
హే ఉండు, ఈ మాత్రం దానికి భార్య భర్తలు విడగొడేస్తారా? ఏ మనిషివయ్యా నువ్వు? ఇదిగో నా కొడుకు కోడలు ఈ పాపను దత్తత తీసుకున్నారు. కంటేనే తల్లిదండ్రులని ఎవరు చెప్పారు మీకు?
మరి ఇదే మాటని ఇన్ని రోజులు అనలేదమ్మా నువ్వు. నాలో లోపం ఉందనేసరికి మాట మార్చేస్తున్నావు. నిజంగా నాలో లోపం ఉన్నా సరే నా భార్య నన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళేది కాదు. మరి నేను మాత్రం తనను వదిలేసి రెండో పెళ్లి ఎలా చేసుకుంటాననుకున్నావమ్మా?